నమస్తే, VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి యనంపేట ఎక్స్ రోడ్ వద్ద కబేలాకి తరలిస్తున్న 39 ఆవులు కలిగిన డీసీఎం ను పట్టుకున్నారు ఘట్కేసర్ పోలీసులు. ఆవులను బంధించి ఒకదానిపై ఒకటి తీసుకురావడం వల్ల ఒక ఆవు, ఒక ఎద్దు మార్గ మధ్యలో మృతి చెందింది. డీసీఎం డ్రైవర్ నేనావత్ రాజును అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు సభావత్ విజయ్ అనే వ్యక్తి సూచన మేరకు ఒరిస్సాలోని నవరంగపూర్ నుండి హైదరాబాద్ లోని బహదూర్ పురా కబేలాకు తరలిస్తున్నట్టు పోలీసులు తెలిపిన డ్రైవర్ రాజు డీసీఎం నంబర్ ప్లేట్లు మార్చుతూ రవాణా కొనసాగిస్తున్న డ్రైవర్ రాజును పోలీసులు అదుపులోకి తీసుకుని జియాగూడలోని గోశాలకు తరలించిన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఉంటాయి, 60 దాకా ఉంటాయి. 44 కంటైనర్. ఫోన్ చేద్దాం అనుకున్నా నేను ఇప్పుడే.
మొత్తం చిన్నయే కదా?
వారం ఏ కింద పెద్దగా ఉన్నాయన్న, చూడు, పెద్దగా ఉన్నాయి.
ఇవి మొత్తం చిన్నయే.
ఇట్లా కట్టి కట్టి వాడి దిగండి చూడు చూడు.
6 నెలలే ఉంటాయి కదా?
అవునా?
ఆ, ఆ. ఆ. ఇది చచ్చిపోయింది కదా?
ఈడ కింద ఉన్నాయి, నాది కింద మీద ఉన్నది, పోనీకు ఉన్నది అది.
ఆహా, ఇది
ఇది ఇదా? ఏం ఉన్నది ఇది? ఇగో.
ఏ చచ్చిపోయింది.
ఏ ఉన్నదా?